మా నాన్న సూపర్ హీరో సినిమా గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంకా కథ విషయానికి వెళ్తే, తన చిన్న వయసులోనే నాన్న ప్రకాష్ దూరం చేసుకున్న జానీ సుధీర్ బాబు ఓ అనాథాశ్రమంలో పెరుగుతాడు. అయితే తనకి గొప్ప కుటుంబానికి చెందిన వ్యక్తి షియాజీ షిండే దత్తత తీసుకుంటాడు. కానీ ఆ తర్వాత తన జీవితంలో జరిగిన నష్టాలు జానీ వల్లే అని నమ్మి మాట్లాడడం మానేస్తాడు షియాజీ షిండే. కానీ నాన్న అంటే అమితమైన ప్రేమ ఉన్న జానీ తన తండ్రి చేసిన అప్పులు తప్పులు సరిదిద్దుతూ వస్తుంటాడు. ఈ క్రమంలోనే షియాజీ షిండేని పోలీసులు జైల్లో వేస్తారు. దీనికి కారణం ఏమిటి, తన బయటకు రావాలంటే జానీ కోటి రూపాయలు అవసరం అవుతాయి, వాటి కోసం తాను ఏం చేశాడు, ఈ క్రమంలో తనకి పరిచయమైన కొత్త వ్యక్తులు ఎవరు, తన నాన్నకి సంబంధించిన ఎట్లాంటి నిజాలు తెలుసుకున్నాడు, ఇంతకీ తన నాన్నని బయటకు తీసుకొచ్చాడా లేదా అనేది తెలియాలంటే ఈ సినిమా OTTలో ఉంది, ఒకసారి చూడండి. సినిమా అయితే ఎమోషనల్గా సినిమాని అందరినీ ఆకట్టుకుంటుంది. ఇంకా ప్లస్ పాయింట్ విషయానికి వస్తే, ఈ మధ్య కాలంలో తెలుగు, తమిళ భాషల్లో కొన్ని మంచి సినిమాలు వచ్చాయి. వాటి సరసన ఈ సినిమా కూడా నిలబడుతుందనడంలో ఎట్లాంటి సందేహం లేదు. ముఖ్యంగా ఈ సినిమాలో ఎమోషన్ పార్ట్ చాలా బాగా వర్కౌట్ అయింది. ప్రతి ఎమోషనల్ బీట్ కూడా ఆడియన్స్ను ఎంతగానో కదిలిస్తుంది. మరి వీటిలో పాటు సుధీర్ బాబు ఒక నటుడిగా తనను తన మరింత ఇంప్రూవ్ చేసుకున్నాడని చెప్పాలి. తన న్యాచురల్ పర్ఫార్మెన్స్ ఈ సినిమా బాగా బాగుంది, చాలా బాగుంది. అలాగే ఆయనతో పాటు నటుడు షియాజీ షిండే తన రోల్లో పర్ఫెక్ట్గా చేశాడు. సుధీర్ బాబు షియాజీ నడుమన వచ్చిన సన్నివేశాలు చాలా బాగుండే. ఈ సినిమాలో మెయిన్గా చెప్పుకోవాలంటే నటుడు సాయి చంద్ గురించి అని చెప్పుకోవాలి. తన పాత్రకి సినిమా టైటిల్కి సరైన న్యాయం చేశాడని చెప్పచ్చు. ఇంకా మెయిన్గా సెకండ్ హాఫ్లో కొన్ని సన్నివేశాలు అయితే చప్పట్లు కొట్టిస్తుంది. అంతా బాగానే చేశారు, అంత బాగా చేశారు. అలాగే తన కామెడీ టైమింగ్, సుధీర్ బాబులో పలు సన్నివేశాలు చాలా బాగున్నాయి. అలాగే సినిమా క్లైమాక్స్లో ఎట్లాంటి కన్ఫ్యూజన్ లేకుండా ఒక ఎమోషనల్ ముగింపునివ్వడం చాలా బాగుంది. ఇక వీటితో పాటు హీరోయిన్ చేసిన కొత్త ఆమె క్యూట్గా చాలా బాగా చేసింది. డీసెంట్ నటనతో అందరినీ ఆకట్టుకుంటుంది. అలాగే సెకండ్ హాఫ్లో నటుడు కొరియోగ్రాఫర్ రాజు సుందరం రోల్ బాగుంది. ఇక వీరితో పాటు ఇతర నటీనటులు శశాంక్, దేవిప్రసాద్, హర్షవర్ధన్ చాలా బాగా చేశారు. వాళ్ళ వాళ్ళ పాత్రలకు న్యాయం చేశారు. ఇంకా మైనస్ పాయింట్ విషయానికి వస్తే, ఈ సినిమాలో మరీ అంత కొత్త లైన్ మనం ఆశించలేం, కానీ రెగ్యులర్ లైన్తోనే సినిమా కనిపిస్తుంది. అలాగే సినిమా స్టార్టింగ్ కొంచెం స్లోగా ఉంటుంది.
కొంచెం సేపటి తర్వాత పికప్ అవుతుంది సినిమా. ఆ తర్వాత కొంతసేపటికి జరిగిన సన్నివేశాలు మనం ముందుగానే ఊహించేయచ్చు. అంతేకాకుండా డీసెంట్ ఫస్ట్ హాఫ్ తర్వాత ఒక టెన్స్ వాతావరణం ఏర్పడుతుంది. కానీ దానిని అలాగే కంటిన్యూ చేయడంలో ఒక ఫన్ టోన్ కొంతమేర నడిపించడం, ఆ ఎమోషనల్ కొంచెం పక్కదారి పట్టినట్టు అనిపిస్తుంది. ఇక సెకండ్ హాఫ్లో కొన్ని సన్నివేశాలు కథనం కొంచెం వేదం సినిమాలో అల్లు అర్జున్ స్టోరీని తలపించవచ్చు. అలాగే కొంత సమయం తర్వాత హీరోయిన్కి పెద్దగా ఇంపార్టెన్స్ లేకపోవడం సినిమాకి కొంచెం మైనస్ అని చెప్పవచ్చు. వీటితో కొన్ని సీన్లు మాత్రం రెగ్యులర్గానే అనిపిస్తాయి. ఇంకా సాంకేతిక వర్గం గురించి మాట్లాడుకుంటే నిర్మాత విలువలు చాలా బాగున్నాయి. టెక్నికల్ టీంలో మ్యూజిక్ వర్క్ బాగుంది. కొన్ని సాంగ్స్ ఆకట్టుకుంటాయి. జయకృష్ ఇచ్చిన నేపథ్య సంగీతం చాలా బాగుంది. సమీర్ కళ్యాణ్ బ్యూటిఫుల్ విజువలైజేషన్ సినిమాకి చాలా బాగుంది. అలాగే అనిల్ కుమార్ ఎడిటింగ్ కూడా బాగుంది. కొన్ని డైలాగ్స్ చాలా బాగున్నాయి. అలాగే దర్శకుడు అభిలాష్ కంకర విషయానికి వస్తే OTT loser సిరీస్తో మంచి పేరు తెచ్చుకున్నాడు. అయితే ఆ సిరీస్లో ఎంత సెన్సిబుల్ ఎమోషన్ను పండించాడు, ఈ సినిమాలో కూడా అంతే సెన్సిబుల్ ఎమోషనల్ పండిస్తూ బ్యూటిఫుల్ వర్క్ని అందించాడు. లైన్ కొత్తది కాకపోవచ్చు కానీ తీసిన విధానం మట్టుకు చాలా బాగుంది. కొన్ని కీలకమైన ఎమోషనల్ సీన్లు అందరిని ఆకట్టుకుంటాయి. ఈ సినిమా ఫ్యామిలీ ఆడియన్స్ తప్పకుండా చూడొచ్చు. ఒకసారి ట్రై చేయండి ఈ సినిమాని.